Hii friends, ఈ వీడియోలో క్రాస్ కట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ are bust ఎక్కువగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేస్తే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, అలాగే దిగుభుజాలు లేదా షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉన్నప్పుడు బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలి. ఇలా మీరు కట్ చేయలేదు అంటే మీకు బ్లౌజ్ కటింగ్ అనేది అస్సలు రాదు. అలాగే మనకి టైలరింగ్లో కూడా గ్రోత్ అనేది ఉండదన్నమాట. మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలి, నెక్స్ట్ మనకి మెజర్మెంట్ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నా అవి కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ perfect fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే డీటెయిల్గా చూద్దాం. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఓపెన్ సెట్ వైపు ఫోల్డింగ్ నా వైపు ఉంచాను అనమాట. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేయడం కోసం క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఎల్ స్కేల్ హెల్ప్తో క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. శారీలో ఇలా 5 ఇంచుల స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్కి సింపుల్గా మోడల్ని డిజైన్ చేయడం కోసం అన్నమాట. ఇలా లైనింగ్ క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా వచ్చేలా కట్ చేసుకున్నాను కదా. ఫస్ట్ మనకి చెస్ట్ లూజ్ అలాగే బ్లౌజ్ పొడవు అనేది ఇంపార్టెంట్. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఇలా ఎగ్జాక్ట్గా బ్లౌజ్ని ప్లేస్ చేసుకొని చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ మీద అంటే మనకి బ్లౌజ్ అనేది 2 మడతల మీద ఉన్నప్పుడు నాకు 19 ఇంచులు వచ్చిందనమాట. టోటల్గా చెస్ట్ లూజ్ వచ్చేసి 38 ఇంచులు. 38ని 4 చేత భాగిస్తే 9.5 ఇంచెస్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం బ్లౌజ్ని ఒక్క ఫోల్డింగ్ మీద కట్ చేస్తాము, బ్లౌజ్ అనేది 4 మడతల మీద ఉంటుంది కాబట్టి ఇలా బ్యాక్ పార్ట్ని 9.5 ఇంచెస్కి ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 ఇంచెస్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్స్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మన మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి బ్లౌజ్ పొడవుని తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అలాగే మీరు అడిగిన డౌట్స్ అన్నీ క్లియర్ అవ్వాలి అంటే మన మెథడ్లో ఒక్కసారి బ్లౌజ్ని అయితే కట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ డాట్ ఉంది చూసారా, ఈ డాట్ దగ్గరికి ఇలా బ్లౌజ్ పొడవునైతే తీసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి బ్లౌజ్ పొడవు 14.5 ఇంచెస్ కదా, 14.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని పై వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్కి అంటే అర ఇంచుకి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. 14.5 ఇంచెస్కి పై వైపున క్రింది వైపున ఖర్చుతో సహా 15.5 ఇంచెస్ని ఇలా ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఈ 2 మార్కింగ్స్ని కూడా ఇలా స్ట్రైట్గా కలుపుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మన మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు క్రింది వైపున అంటే ఇటు సైడు హుక్స్ బెల్ట్ని మెజర్ చేయాలి. కానీ కాజా బెల్ట్ని మాత్రం వదిలేయాలన్నమాట, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. చూసారా, ఇలా కాజా బెల్ట్ని వదిలేసి మనం చెక్ చేసుకుంటే 29.5 ఇంచెస్ అనేది నడుము లూజ్ వచ్చింది కదా. ఇక్కడ కూడా నడుము లూజ్ అనేది 4 భాగాలుగా ఉంటుందన్నమాట. ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకుంటే మనకి ఒక్క భాగం మాత్రమే మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మనకి 7.5 ఇంచెస్ అంటే ఒక్క పాయింట్ తక్కువతో 7.5 ఇంచెస్ అనేది నడుము లూజ్ వచ్చిందనమాట. చూసారా, ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఇక్కడ ఎంత మార్కింగ్ వచ్చింది చూడండి, 2 ఇంచుల వరకు ఖర్చు వచ్చింది. అలాగే మనం 1.5 ఇంచెస్ అనేది మనం సైడ్ జాయింట్ కోసం ఖర్చు ఇచ్చున్నాం. టోటల్గా మనకి 3.5 ఇంచెస్ వరకు ఖర్చు వచ్చింది కాబట్టి డాట్స్లోకి సరిపోను, మనకి సైడ్ జాయింట్లో కూడా కరెక్ట్గా సరిపోతుంది, ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కూడా సరిపోతుంది. అందువల్ల నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని మార్క్ చేశాను కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోను అనమాట. ఇక్కడ మనం కట్ చేస్తున్నది స్మాల్ సైజ్ బ్లౌజ్ అంటే 38 చెస్ట్ లూజ్ కాబట్టి 5 ఇంచుల షోల్డర్ అనేది మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకొని షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే 2.5 ఇంచెస్కి షోల్డర్ స్ట్రిప్ ఉంది, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ నెక్ విడ్త్ మాత్రం తక్కువ ఇవ్వాలి, ఎందుకంటే షోల్డర్ డ్రాప్ అయ్యే వాళ్ళకి మనం షోల్డర్ని ఎక్కువ తీసుకోవాలి, నెక్ విడ్త్ మాత్రం తగ్గించాలి. నెక్ విడ్త్ ఎక్కువ ఇచ్చాము అంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది కాబట్టి ఈ షోల్డర్ దగ్గర క్లాత్ మాత్రం ఎక్కువ తీసుకొని నెక్ విడ్త్ను మాత్రం తగ్గించాలన్నమాట. ఇక్కడ 2 ఇంచులకి నెక్ విడ్త్ మార్క్ చేశాను. నెక్స్ట్ బ్లౌజ్ బ్యాక్ నెక్ డీప్ని ఇలా ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇలా మెజర్ చేసుకొని పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నెక్ విడ్త్ అనేది 2 ఇంచులు వచ్చింది కదా, ఎగ్జాక్ట్గా ఈ 2 ఇంచులకి ఇలా స్ట్రెయిట్గా మార్కింగ్ వేసుకొని బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా ఎగ్జాక్ట్గా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి 2 ఇంచులకి మార్క్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ మాత్రం తక్కువ ఉంటుంది, కానీ క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఇంత చిన్న నెక్ని మనం స్టిచ్ వేసాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టేసినట్టుగా ఉంటుంది, అలాగే క్లోజ్ అయిపోతుంది అనమాట నెక్ అనేది క్రింది వైపున. పై వైపున మాత్రం ఈ షోల్డర్ డ్రాప్ అయ్యే వాళ్ళకి నెక్ విడ్త్ ఎక్కువ ఇవ్వకూడదు, కానీ క్రింది వైపున మాత్రం ఇలా కొంచెం బ్రాడ్ అనేది ఇవ్వాలన్నమాట. అప్పుడే బ్లౌజ్ చూడడానికి బాగుంటుంది. నేనైతే 3/4 ఇంచు వరకు బ్రాడ్ ఇచ్చాను, 1 ఇంచు వరకు బ్రాడ్ ఇచ్చిన ప్రాబ్లం ఏమీ ఉండదు, ఇలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా 1 ఇంచ్కి కింది వైపున బ్రాడ్ ఇచ్చేసి ఇలా రౌండ్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. పై వైపున మాత్రం కొంచెం కూడా జరపకూడదు అనమాట మెజర్మెంట్ని. పై వైపున ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి, క్రింది వైపున మాత్రం ఇలా బ్రాడ్ ఇవ్వాలి. ఇక్కడ నేను 3/4 ఇంచుకి బ్రాడ్ ఇచ్చాను కదా, మీరు 1 ఇంచుకి కానీ 1.25 ఇంచెస్ వరకు కూడా బ్రాడ్ ఇవ్వచ్చు. మీరు ఎంత బ్రాడ్ ఇచ్చినా షోల్డర్ అయితే డ్రాప్ అవ్వదు, ఎందుకంటే పై వైపున మనం ఎగ్జాక్ట్ మార్కింగ్ చేశాం కాబట్టి. ఇక్కడ నేను క్రింది వైపున 3/4 ఇంచుకైనా ఇవ్వండి, 1 ఇంచుకైనా ఇవ్వండి. ఇలా బ్రాడ్ ఇచ్చేసి కట్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కానీ షోల్డర్ మాత్రం డ్రాప్ అవ్వదు. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేయడం కోసం ఈ మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఈ విధంగా బ్లౌజ్ని ప్లేస్ చేసుకుని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు ఎగ్జాక్ట్గా 8.5 ఇంచెస్ అనేది ఆర్మ్ హోల్ లూజ్ వచ్చింది కదా. ఇక్కడ మనం చెక్ చేసుకున్న ఈ ఆర్మ్ హోల్ లూజ్ని బట్టి మనం ఆర్మ్ హోల్ డౌన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ 5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. అలాగే ఆర్మ్ హోల్ డౌన్ 5.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకుని చెక్ చేసుకోవాలి. 8.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది మ్యాచ్ అయింది అని అంటే ఓకే. సపోజ్ మ్యాచ్ అవ్వలేదు అంటే ఇక్కడ 5.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ కార్నర్లో 1.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. తప్పకుండా ఇక్కడ 1.5 ఇంచెస్కి మాత్రమే మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కార్నర్లో 1.5 ఇంచెస్కి కాకుండా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నారు అంటే ఇక్కడ చంక దగ్గర పట్టినట్టుగా టైట్గా వస్తుందన్నమాట. బాగా ఫిట్టింగ్ టైట్గా కావాలి అనుకునే వాళ్ళకు మాత్రమే ఆ విధంగా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉండాలి అని అంటే 1.5 ఇంచెస్కి మాత్రమే మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా నాకు 8.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది మ్యాచ్ అయిపోయింది. ఇలా మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని ఎలా అయితే మార్కింగ్ చేసామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. మీకు బ్రాడ్ కావాలి అని అంటే బ్రాడ్ ఉండేలా కట్ చేసుకోండి. మీకు బ్రాడ్ అంత వద్దు అని అంటే 3/4 ఇంచ్కి కట్ చేస్తే సరిపోతుంది. ఇలా మనం షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అంటే దిగుభుజాలు ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇలా మనం బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. మీరు అడిగే డౌట్స్ క్లియర్ అవ్వాలి అని అంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే నేను చెప్పే విధానం మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్స్లో చెప్పండి. లేదు ఇంకేదైనా చేంజెస్ చేయాలి అంటే కూడా ఫీడ్బ్యాక్ అనేది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక సిస్టర్ అన్నారు, మీరు చెప్పిందే చెప్తూ ఉన్నారు, అందుకే మీ వీడియోస్ చూడాలంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదు అని అన్నారు. మీకు అలా అనిపిస్తే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. నేను ఇంతలా ఎక్స్ప్లెయిన్ చేయడం తగ్గించేసి ఓన్లీ బ్లౌజ్ని కట్ చేయడం మాత్రమే చెప్తాను. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకోవాలి. ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ క్లాతే కదా, మనకి శ్రమ తగ్గుతుంది అని అంటే క్లాత్ని ఇలా ఒక సైడ్ ఈక్వల్గా రావాలి, సెకండ్ సైడ్ ఇలా నా వైపు కొంచెం క్లాత్ ఉండేలా ప్లేస్ చేసుకున్నామంటే మనం లైనింగ్కి జాయింట్ వేయడం ఒక్క సైడ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అందువల్ల క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. నెక్స్ట్ క్రింది వైపున నీట్గా 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకొని మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా హ్యాండ్ పొడవు అనేది అలాగే హ్యాండ్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ పార్ట్కి అలాగే నెక్ దగ్గర పోట్లీ బటన్స్ అయితే రెడీ చేస్తున్నాను. అందువల్ల క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 10 ఇంచుల వరకు హ్యాండ్ పొడవు అనేది ఉంది. ఎగ్జాక్ట్గా 10 ఇంచులకి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. టోటల్గా 11 ఇంచులకి హ్యాండ్ పొడవు అయితే మార్క్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా 11 ఇంచులకి ఇంకొక మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3 ఇంచులకి ఇస్తే సరిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్గా 3 ఇంచులకి ఇలా హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.25 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ అయితే అంటే టక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఒక 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో 8.5 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.25 ఇంచెస్కి ఇలా హ్యాండ్ దగ్గర టక్స్ పాయింట్కి మార్క్ చేశాను. మార్క్ చేసుకున్న విధంగా ఇలా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ క్రింది వైపున ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా హ్యాండ్కి కొంచెం క్రాస్ వచ్చేలా ఇలా క్రాస్గా మనం హ్యాండ్కి అయితే ఈ విధంగా డ్రా చేసుకొని మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకున్నాము అంటే హ్యాండ్ క్రింది వైపున అంటే చంక దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో ఈ విధంగా టక్స్ని మార్క్ చేసామంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అనేది చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఇలా మిడిల్లోకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా 1 ఇంచ్కి, ఇక్కడ నుంచి ఇలా టచ్ అయ్యే విధంగా మనం క్రాస్గా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లోతుని డ్రా చేసుకొని కట్ చేసి స్టిచ్ వేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్లో బ్లౌజ్కి రింకిల్స్ అనేది అస్సలు రావు, అలాగే ఫ్రీగా ఉంటుందన్నమాట. బ్లౌజ్ వేసుకున్న ఫ్రంట్ సైడ్ రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. నెక్స్ట్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఇలా ఎగ్జాక్ట్గా వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎంతవరకు క్రాస్ వీలవుతుందో అంతవరకు క్రాస్గా అయితే మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మనం ఫ్రంట్ పార్ట్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఈ నెక్ దగ్గర మనం బ్రాడ్ ఇచ్చాం కదా, ఆ బ్రాడ్ని తీసివేసి ఎగ్జాక్ట్గా మనకి బ్యాక్ పార్ట్ నెక్ అనేది ఎక్కువ డీప్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్లో ఇంత డీప్ వేసుకోం కాబట్టి మనకి నెక్ విడ్త్ 2 ఇంచులు కదా, ఎగ్జాక్ట్గా 2 ఇంచులకి ఇలా మార్క్ చేసుకుని పై వైపుకి లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు కూడా ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర క్లాత్ ఉండేలా మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ నెక్ అంత డీప్గా మనం ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది వేసుకోం, కొంచెం పైకి ఉంటుంది కాబట్టి ఇలా క్లాత్ ఉండేలా మాత్రమే మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ 3 ప్లేసెస్లో ఇలా నోట్ చేసుకుంటే మనకి లోతుని డ్రా చేయడం ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని పేస్ట్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని ఖచ్చితంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లోకి లోతుని డ్రా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం చాలా ఈజీ అన్నమాట. ఇలా హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యే విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా మనం లోతుని డ్రా చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. నెక్స్ట్ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. అలాగే బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి అంటే చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింద మాత్రమే రావాలి. ఇలా రావాలి అంటే ఖచ్చితంగా క్రింది వైపున 2 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మనం 2 ఇంచులకి మార్క్ చేసాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఓన్లీ వాళ్ళ ఫ్రంట్ పార్ట్లో బస్ట్కి తగినట్టుగా మాత్రమే ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ అనేది వెళ్తుంది. ఇలా లైన్ని డ్రా చేయడం వల్ల మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలియడం కోసం అన్నమాట. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా అంటే ఆది బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ నెక్ పొడవుకి ఇలా లైన్ డ్రా చేసుకుని అంటే మార్కర్తో ఇలా లైన్ డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇక్కడ 7 ఇంచులకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా 7 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను, అందువల్ల ఒక పావు ఇంచుకి బ్రాడ్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ బ్రాడ్ ఇచ్చామంటే ఫ్రంట్ పార్ట్లో మనకి ఇక్కడ అంతా తెలుస్తూ ఉంటుంది, అంటే కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఒక పావు ఇంచుకి మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. ఎక్కువ బ్రాడ్ ఇస్తే ఫ్రంట్ పార్ట్ అంతా ఓపెన్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ నేను ఒక పావు ఇంచుకి మాత్రమే బ్రాడ్ వచ్చేలా ఫ్రంట్ నెక్ని ఇలా రౌండ్ షేప్లో అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ని ఇలా మార్క్ చేశాను. ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి మిడిల్ డాట్ కోసం, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం. ఇలా ఫ్రంట్ పార్ట్ పొడవునైతే చెక్ చేసుకోవాలి. 13.5 ఇంచెస్ అనేది ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంది, గమనించారా ఫ్రెండ్స్? పై వైపున ఖర్చుని వదిలేయాలి. ఇలా ఖర్చుని వదిలేసి మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ సాగుతూ ఉంటుంది. అలానే చేతిలో మనం ఈ బ్లౌజ్ని తీసుకొని ఇలా సాగినట్టుగా మనం మెజర్ చేయకూడదు అనమాట. ఇలా మనకి ఫ్లోర్ మీద కానీ ఇలా ప్లేస్ చేసుకొని చేయాలన్నమాట. గట్టిగా లాగి ఫ్రంట్ పార్ట్ పొడవును మాత్రం తీసుకోకూడదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్గా ఉంటుంది కాబట్టి క్రాస్కి సాగే నేచర్ ఉంటుంది. అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. పై వైపున ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి 13.5 ఇంచెస్కి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి ఫోర్త్ డాట్ కావాలి అని అంటే ఇక్కడ ఒక 3/4 ఇంచు వరకు క్రింది వైపున మార్కింగ్ వేసుకోవాలి. సపోజ్ మీకు ఫోర్త్ డాట్ వద్దు అని అనుకుంటే ఇక్కడ సేమ్ అక్కడ లైన్ ఉంది కదా, ఆ లైన్కి టచ్ అయ్యే విధంగా ఇలా ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఇలా క్రాస్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫోర్త్ డాట్ వచ్చేలా కూడా బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. కానీ ఈ క్లయింట్కి 3 డాట్స్తోనే బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. అందువల్ల 3 డాట్స్ వచ్చేలా బ్లౌజ్ని అయితే కట్ చేశాను. ఇక్కడ 4 ఇంచులకి ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ డాట్ వచ్చేలా మార్కింగ్ వేశాను అనమాట. ఎగ్జాక్ట్గా 4 ఇంచులకి మార్క్ చేశాను కదా. మామూలుగా ఈ కస్టమర్ నడుము లూజ్ వచ్చేసి 7.5 ఇంచెస్కి ఉంది. గమనించారా, ఇంచుమించుగా 4 ఇంచుల క్లాత్ అనేది ఉందన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ డాట్స్లోకి పోను, అలాగే సైడ్ జాయింట్లో కూడా క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోను అన్నమాట. అందుకోసమే నాకు ఫ్రంట్ పార్ట్లో క్లాత్ కరెక్ట్గా వస్తుంది. అక్కడ సైడ్ జాయింట్స్కి ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్ కరెక్ట్గా వస్తుంది. అందువల్ల నేను ఎక్స్ట్రా క్లాత్ని తీసుకొని ఒకవేళ స్టిచ్ చేసిన ఒరిజినల్ క్లాత్లో సపోజ్ క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇలా వేస్ట్ చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయడం తప్ప వేస్ట్ అయిపోతుంది అనమాట. మనకి ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా మనం ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే క్లాత్ సేవ్ అవుతుంది. మనకి ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ మాత్రమే సరిపోతుంది అనమాట. ఎక్స్ట్రా క్లాత్ అనేది అవసరం ఉండదు. కాబట్టి నా మెథడ్లో అయితే ఈ విధంగా అయితే బ్లౌజ్ని కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ లాగా కనిపిస్తుంది చూసారా. ఈ షేప్ బెల్ట్లో మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉందో 9.5 ఇంచెస్ చెస్ట్ లూజ్ కదా, 9.5 ఇంచెస్కి మిడిల్లోకి ఒక మార్కింగ్ వేసుకొని ఈ 3 ప్లేసెస్లో మనకి ఎంతైతే షేప్ బెల్ట్ వచ్చిందో ఆ షేప్ బెల్ట్ని నోట్ చేసుకొని ఈ 3 ప్లేసెస్లో వచ్చిన ఈ మెజర్మెంట్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాము అంటే షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మాత్రమే వస్తుంది. ఫ్రంట్ పార్ట్ బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా చెస్ట్ క్రిందికి జారకుండా షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా ఈ షేప్ బెల్ట్ నీట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది అనమాట. ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్కి మనకి ఎంత క్లాత్ అయితే కావాలో అలా 2 లేయర్స్ క్లాత్ని తీసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా, ఎగ్జాక్ట్గా 9.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని చూసారా, ఎగ్జాక్ట్గా 9.5 ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని ఇలా మిడిల్లో కూడా మార్కింగ్ వేసుకోవాలి. క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ అక్కడ మెజర్ చేసినప్పుడు 3 ఇంచులకి ఒక్క పాయింట్ అనేది ఎక్కువగా ఉందన్నమాట ఫస్ట్ ప్లేస్లో. కాబట్టి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. 4 ఇంచులకి ఒక పాయింట్ ఎక్కువ వచ్చేలా ఇలా ఫస్ట్ ప్లేస్లో మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మిడిల్లో మార్కింగ్ వేసుకున్నప్పుడు 1.25 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా పై వైపున స్టిచ్ చేయడం కోసం, అలాగే క్రింది వైపున స్టిచ్ చేయడం కోసం 2.25 ఇంచెస్కి సెకండ్ ప్లేస్లో ఇలా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే థర్డ్ ప్లేస్లో ఎంతైతే మార్కింగ్ వచ్చిందో 1.35 ఇంచెస్ వచ్చింది కదా, ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకు స్టిచ్ చేయడానికి పై వైపున హాఫ్ ఇంచ్, అలాగే క్రింది వైపున హాఫ్ ఇంచ్. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది తగ్గుతూ ఉంది. మనం స్టిచ్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ని కొంచెం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ 3 ప్లేసెస్లో మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ని కలిసేలా ఇలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా అంటే చెస్ట్కి తగినట్టుగా షేప్ బెల్ట్ని ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నామంటే front part fitting అయితే చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, షేప్ బెల్ట్ కరెక్ట్గా చెస్ట్ లూజ్కి తీసుకుంటే సైడ్ జాయింట్ని మనం స్టిచ్ వేసేటప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా అని. కానీ మనం డాట్స్ని స్టిచ్ వేశాక ఎగ్జాక్ట్గా మనకి సైడ్ జాయింట్లోకి ఎంత క్లాత్ అయితే కావాలో అంత షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. కాబట్టి స్టిచ్చింగ్లో నేను తీసుకున్న ఈ క్లాత్ అనేది సరిపోతుందా లేదా అనేది మీకే తెలుస్తుంది అనమాట. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవ్వాలి. అలాగే మీరు అడుగుతూ ఉన్నారు కదా, కటింగ్ ఒక్కటే కాదు స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేయమని, అందుకోసమే ప్రతి బ్లౌజ్ కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా, ఈ లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇలా క్రింది వైపున బిగ్ బార్డర్ ఉంది, అలాగే ఒరిజినల్ క్లాత్లో సెకండ్ సైడ్ స్మాల్ బార్డర్ ఉందన్నమాట. ఎగ్జాక్ట్గా ఈ లైనింగ్ని ఇలా ప్లేస్ చేసుకొని మనకి 2 సైడ్స్ జాయింట్ వస్తే 2 సైడ్స్ వచ్చేలా ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపున ఈ బిగ్ బార్డర్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ పై వైపున ఈ 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఈ ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఉండేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఇలా ప్లేస్ చేసి మనం బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ని ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే మనకి క్లాత్ సేవ్ అవుతుంది. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్కి వీలైనంత క్రాస్ ఉండేలా ఇలా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నెక్ దగ్గర మాత్రం క్లాత్ని అయితే కట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. అందువల్ల నెక్ దగ్గర మాత్రం కట్ చేయకూడదు. నెక్స్ట్ షేప్ బెల్ట్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా 2 లేయర్స్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటూ షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మిగిలిన ఈ క్లాత్లోనే మనం లత్కన్ని అలాగే డోరీని రెడీ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. మనకి ఒరిజినల్ క్లాత్లో క్లాత్ ఎక్కువగా ఉంది కదా, షేప్ బెల్ట్కి కూడా ఒక 2 లేయర్స్ అయినా వేసుకొని స్టిచ్ వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ డోరీకి లత్కన్స్ కూడా నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి లత్కన్స్ని కూడా రెడీ చేస్తాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో అలాగే ఫ్రంట్ పార్ట్కి, నెక్స్ట్ స్లీవ్స్కి నేను శారీలో తీసుకున్న చిన్న పీస్తో పోట్లీ బటన్స్ రెడీ చేసి సింపుల్ మోడల్ వచ్చేలా ఈ బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, అలాగే సింపుల్ మోడల్ వచ్చేలా తక్కువ క్లాత్లోనే బ్లౌజ్ని ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉన్నా అర్థం కాకపోయినా కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.